చాలా అండి, ఒక సీనియర్ నటుడు ఆయన ఏదో సినిమా ఫంక్షన్లో మాట్లాడాలి. నేను ఆయన పేరు తీసుకోదలుచుకోలేదు, ఎందుకంటే ఆయనకు ఆవేశం ఇవన్నీ చాలా ఎక్కువ కాబట్టి. సీనియర్ నటుడు, మీడియాలో కూడా తరచూ మాట్లాడే నటుడు ఆయన. తక్కువ సినిమాలే నటించారు కానీ హీరోగా. ఆ వేదిక మీద ఒక మహిళ చీర కట్టుకున్నారు. బాగున్నారమ్మా, చీర కట్టుకున్నారు, ముచ్చటగా అన్నాడు. ఉందా డైలాగు? లేదు. చీర కట్టుకున్నారేమంటే ఒక చీర కట్టుకుంటే మీకు ఇష్టం కావచ్చు, సాల్వార్ కమీజ్ చేసుకుంటే ఇంకొకరికి ఇష్టం కావచ్చు, ప్యాంట్ షర్ట్ కూడా వేసుకోవచ్చు. మంచి చాలామంది మన పిల్లలు వేసుకుంటున్నారు కదా ఈరోజు. ఇక అక్కడి నుంచి మొదలైందండి. ఆడవాళ్ళు ఇలా చీర కట్టుకోవాలి, ఇదిగా ఉండాలి, వాళ్ళు ఇంకా సగం సగం డ్రెస్సులు వేసుకోకూడదు, సరుకులు చూపించుకుంటూ ఉండకూడదు. సరుకులు ఏంటంటే ఆడవాళ్ళు ఏమైనా వస్తువులా? నాకు అర్థం కాదు. కొంతమంది ఆవేశంగా మాట, ఆవేశం అనేది మన అమ్మలు మన అందరూ ఆడవాళ్లే కదా. అసలు సరుకులు అన్న పదము నోట్లో నుంచి రావడం ఏంటి? ఏదో సినిమాలో కమర్షియల్స్ ఏదో 2002 వరకు చూడలేదే ఇంత సరుకు అని హీరో పాట పాడతాడు. అప్పుడు దాని మీద కూడా విమర్శ వచ్చింది. ఈయన నోరు తెరిచి ఇప్పుడు మెచ్చుకుంటున్నారా? ఆమె ఒకరు చీర కట్టుకున్నందుకు గాను ఆమెను మెచ్చుకునే బదులు మిగిలిన స్త్రీలందరినీ కించపరిచే విధంగా ఈ మాట్లాడడం ఏంటి? అసలు ఈ సరుకులు ఏంటి? మనుషులు సరుకులు మోస్తారా? ఇందులో సంస్కారం కనిపిస్తుందా? సాంప్రదాయం కనిపిస్తుందా? నిజంగా చెప్పి ఇది సంస్కారవంతమైన మాట అయినా వాళ్ళకి సంస్కారం ఉందో లేదో వదిలేద్దాం. మహిళలను పట్టుకొని, గౌరవించాల్సిన మహిళలను పట్టుకొని సరుకులు చూపించటం. ఇప్పుడు షార్ట్స్ వేసుకుంటున్నారండి అబ్బాయిలు, లేదు బనియన్ల అడ్వర్టైజ్మెంట్లో మొత్తం వట్టి అండర్వేర్ వేసుకొని కనిపిస్తున్నారండి. వాళ్ళు ఏమంటలేదే. ఇవన్నీ మాట్లాడితే కొంతమందికి నచ్చకపోవచ్చు. ఇక్కడ ఇంకో ఘోరమైన విషయం ఏమంటే, అనడం ఒకటైతే నేను ఇలా అంటే బయలుదేరుతారండి వెంటనే స్త్రీ స్వాతంత్రం ఇదంతా అని బయలుదేరితే, స్త్రీ స్వాతంత్రం అని బయలుదేరకూడదా? నేరమా? స్త్రీ స్వాతంత్రం మీకు ఇష్టం వచ్చినట్టుగా మనుషులను వస్తువులతో పోల్చి సరుకులు అనే స్వాతంత్రమేమో మీకు ఉంటుంది, వాళ్ళకేమో వాళ్ళకి నచ్చిన బట్టలు వేసుకొని వాళ్ళకి నచ్చినట్టు బయటకు వచ్చే స్వాతంత్రం మటుకు ఉండదు. ఏం మాటలు ఇవి? బాధ్యత రహితమైనవి. నేను ఇక్కడ ఇంకో మాట గురించి చెప్తున్నా. మొన్న ఈ మధ్య ఒక సినిమా ఫంక్షన్లో ఒక మంచి పాత్ర వచ్చింది, అందరూ బాగానే ఉన్నారు అనుకున్నారు. ఆ పారవస్యం చాలా పెరిగిపోయి కింద కూర్చొని నీ అని మొదలుపెట్టి ఆ డైలాగ్ కూడా వేసాడు ఆయన. మరి ఏం సంస్కారం అది మాత్రం? నాకు వ్యక్తిగతంగా ఎవరి మీద ఉండదు, ఆ అంశమే లేదు. కానీ ఈ ధోరణులు మీడియా, సోషల్ మీడియా యుగంలో ఇలా పెంచుకుంటూ పోతే ఇదంతా ఏదో సాంప్రదాయం అనే పేరుతో ఇంకో దాని పేరుతో వాళ్ళే అదేం చేయలేదే. ఒక ఆమె ఒకసారి మాట్లాడింది, ఒక ప్రముఖ నటి, ఏమనంటే చీర కూడా ఎంత అసభ్యంగా కట్టుకోవచ్చో నేను మీకు చూపిస్తాను, చీర కట్టుకోవచ్చు, సభ్యత అసభ్యత మనం ధరించే తీరులో, మనం దర్శించే తీరులో ఉంటుంది తప్ప వస్త్రంలో ఏమీ ఉండదండి.
చాలా కాలం సీరియల్లో కూడా చాలా క్లబ్ సాంగ్స్ వీటిలో కూడా ఉంటాయి కదా. అసలు అంటే వీటి అన్నింటిలో ఒక కనిపించినటువంటి దుర్భాషలు ఇవి. రెండోది మహిళల పట్ల కించపరిచే లక్షణం. మూడోది స్త్రీ స్వాతంత్రం అంటూ బయలుదేరంటే స్త్రీలు ఎందుకు పురుషులే బయలుదేరుతారని చెప్తున్నాను నేను. స్త్రీలు ఎందుకు పురుషులైనా సంస్కారవంతులు ఎవరైనా కానీ ఈ పద్ధతి ఎవరైనా వేదిక మీద కింద నుంచి చప్పట్లు వెంటనే ఇంక ఇలాంటి పదాలు రాగానే ఎక్కడికి పోతున్నాయి మన సినిమా వేడుకలంటే? సినిమా వాళ్ళు వాళ్ళ గ్లామరు, నాలుగు కళకు సంబంధించిన అంశాలు, కలెక్షన్లు వీటి గురించి చెప్తారనుకుంటే ఏవో ఈ మధ్య నీతులు చెప్తారని అంటున్నాడు. ఇవి నీతులే కదా. ఇంతకుముందు కదా కొంతమంది పోలీస్ అధికారులు ఆడవాళ్ళు రాత్రి బయటికి రాకూడదని ఇట్లాంటివి మాట్లాడడం మనం చూసాం. మొన్న ఒక సీనియర్ నటుడి గురించి మనం మాట్లాడాం. కాబట్టి ఇక్కడ గీత, సినిమా గీత లక్ష్మణ రేఖలాగా సినిమా రేఖ ఒకటి ఉంటుంది కదా, అది దాటేసి చేస్తున్నారు. అలాంటి సినిమాలు తీసే వాళ్ళ సినిమాలో నటించడం కానీ మనం ఏం ప్రతిజ్ఞలు చేస్తాం, మనం ఏం చేయం కదా. మనం మామూలుగా మన వేషాలు మనవే. ఇది చాలా పొరపాటు. ఇది నా ఉద్దేశం. ఆయనకు అవగాహన ఉన్న మనిషే, మాట్లాడగలరు కాబట్టి దీన్ని సర్దుబాటు చేసుకుంటే చాలా మంచిది. రెండోది దీని ద్వారా ఇట్లాంటి పదాలు వాడకుండా ఉంటే కూడా చాలా మంచిది. మహిళలు తప్పకుండా దీని మీద రావాలని కోరుకుంటున్నాను నేను. ఏది వస్తారు వస్తారు అని హెచ్చరికలు దాడి చేయట్లే, నేను రావాలని కోరుకుంటున్నా. సినిమా వేదికల మీద సినిమా నిర్వాహకులు, మొన్న నేను రాజేంద్ర ప్రసాద్ గారి విషయం వచ్చినప్పుడు కూడా చెప్పాను, మళ్ళీ కూడా చెప్తున్నాను, సినిమా వాళ్ళు కొన్ని కనీసమైన ఆంక్షలు అయితే పెట్టడం చాలా మంచిది. సినిమా ప్రమోషన్ అంటే సినిమాకు పరిమితమై ఉండాలి తప్ప మీరు ఏది పడితే అది సామాజిక విషయాలు, మత విషయాలు, రాజకీయ విషయాలు, వ్యక్తిగత విషయాలు, రెచ్చగొట్టే విషయాలు అన్నీ మాట్లాడితే ఎలా కుదురుతుందండి? నాకు మిత్రుడే, అది వేరే విషయం. పైగా మళ్ళీ సమాధానాలు, సంఘర్షణ సమస్య ఎందుకు కాబట్టి నేను నామకరణం ఏం చేయలేదు వారికి. మంచిది కాదు, మార్చుకుంటారు ఈ పద్ధతి, ఈ పద్ధతి మంచిది కాదంటున్నా, మార్చుకుంటారని నేను కోరుతూ ఉన్నా. అందరూ సరుకులు ఉండవు మహిళలకు, అలా మాట్లాడడం మహిళలను కించపరచడమే, నీచంగా చెయ్యటమే. పురుషులకు వాళ్ళ శరీరాకృతి ఒక విధంగా ఉంటే మహిళలకు ఇంకో శరీరాకృతి ఉంటుంది. మీ శరీరం మీద మీకు ఎంత హక్కు ఉందో వాళ్ళ శరీరం మీద వాళ్ళకు అంతే హక్కు ఉంటుంది. దాని గురించి నీతులు ధర్మపన్నాలు చెప్పేది లేదు. రెండోది అందరూ అంత నీచంగా కూడా లేరు, అది కూడా చెప్తా, అది కూడా మనం గుర్తించాలి. ఓ సామూహిక నీతి పాఠాలు చెప్పడానికి ఎవరిచ్చారు అధికారం వాస్తవానికి?
సార్ మండుతున్న బంగ్లాదేశ్, అలాగే ఢిల్లీలో కూడా పెద్ద ఎత్తున ఆందోళన వీచేశారు.
అది చినిగి చినిగి గాలివాన అయిపోయి బంగ్లాదేశ్ భగ్గుమంటూ ఉంది. మొన్న దీపు అనే అతన్ని చంపింది కాక నిన్న కూడా ఒక అతన్ని చంపారు. అది కాకుండా అటువైపు నుంచి అంటే అప్పుడు షేక్ హసీనా మీద ఆందోళన వచ్చినప్పుడు ఈ ఆందోళనను ఒక విధంగా మత